చిరుమర్తికి చిక్కులేనా? నకిరేకల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీలో గ్రూపుల గోల. సొంత పార్టీ మాజీ ఎమ్మెల్యేకి చెక్ పెడుతున్న మాజీ మంత్రి, ఎన్నికల సమయానికి వర్గాలు తయారు చేస్తున్న నాయకుడు. ఇదే స్ట్రాటజీ ప్లే చేసి గతంలో అనుచరునికి ఎమ్మెల్సీ పదవి. నకిరేకల్ నియోజకవర్గంలో కొనసాగుతున్న రసవత్తర రాజకీయం. ఇక్కడ ఎవరున్నారు? chirumurthi lingaiah, మన జగదీష్ ఉన్నారు ఈయన. నల్లగాటి ప్రసన్నరాజు మాజీ ఎమ్మెల్యే, చిరుమర్తికి రెబల్ వర్గం నాయకుడు అంటే ఈయన. రాష్ట్రం అధికారంలో ఉన్నా లేకున్నా ఆ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు, గ్రూపుల గోళ్ళు మాత్రం ఆగటం లేదు. ఇప్పటికే ఉప్పు నిప్పులా ఉన్న ఆ నేతల మధ్య ఇప్పుడు మరో మా మాజీ ఎమ్మెల్యే ఎంటర్ కావడంతో వాళ్ళ మధ్య పచ్చిగడ్డి వేస్తే బగ్గుమంటుందంటండి. ఆ మంటల్లో చలిగాచుకుంటున్న ఉమ్మడి నల్గొండ జిల్లా పెద్ద లీడర్ మాజీ మంత్రి జన్మదినం సందర్భంగా బయటపడిన విభేదాలు గులాబీ పార్టీలో దుమారం లేపుతున్నాయి. అసలు బీఆర్ఎస్ పార్టీలో ఆ నేతల మధ్య పంచాయతీ ఏంటన్నది కేడర్కి అర్థం కాక తలపట్టుకుంటున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో గతంలో మాదిరిగానే ఎన్నికలు వచ్చే సమయానికి ఆయా నియోజకవర్గాల గ్రూపులు తయారు చేసి వారి అనుచరగణానికి ఎమ్మెల్సీ లాంటి పదవులు ఇప్పించుకున్న సందర్భాలు మరొక ముందే నకిరేకల్ మాజీ నకిరేకల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీలో గ్రూపుల గోల మొదలైంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి నుండి గెలిచిన ఏకైక వ్యక్తి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచి పార్టీ కేడర్ను ముందుకు తీసుకెళ్తూ అన్నీ తానే పార్టీ నడిపిస్తున్నారని కార్యకర్తలు భావిస్తున్నారు. కానీ సొంత పార్టీలో ఆయన కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు వ్యతిరేకిస్తున్నారు. ఆయన ఒంటెద్దు పోకడ వల్లనే ఉమ్మడి నల్గొండ జిల్లాలో గత శాసనసభ ఎన్నికల్లో పార్టీ ఓడిపోయిందని, అలాగే కొన్ని నియోజకవర్గాల వర్గపోరుకు ఆయనే కారణం అన్న విషయం కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇదిలా ఉంటే నకిరేకల్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యకు బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకంగా ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఎవరూ లేరు. కానీ కొన్ని రోజులు ఇక్కడ కూడా చిరుమర్తి లింగయ్యకు వర్గపోరు జోరుగా నడుస్తుంది. దీనికి కారణం నకిరేకల్ స్థానిక నేత అయిన నల్లగాటి ప్రసన్నరాజు. ఈ నియోజకవర్గంలో chirumurthi lingaiah, ప్రసన్నరాజు ఎవరికి వారు తమ అనుచరగణాన్ని ఏర్పాటు చేసుకొని పార్టీ కార్యక్రమాలు చేస్తూ నకిరేకల్ నియోజకవర్గంలో వేణి బుట్టిస్తూ వీరి ఇమేజ్ పెంచుకునే పనిలో నిమగ్నమయ్యారంట. ఇదండి పరిస్థితి. అసలే ఏదో అంటారు కదా, ఆ తాటి చెట్టు పడ్డ కోత ఏదో ఒక సామెత ఉంటుంది. అసలే పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది అంటే మళ్ళీ ఇందులో కూడా గ్రూపులు, గొడవలు, పంచాయతీలంట. కానీ చిరుమర్తికి చెక్ పెట్టేందుకు ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ మంత్రి ఒక మాజీ ఎమ్మెల్యే రంగంలో దింపారని చర్చ నడుస్తుంది. ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ మంత్రి జన్మదిన వేడుకల సందర్భంగా నకిరేకల్ బీఆర్ఎస్ పార్టీలో మరో పంచాయతీ తెరదీసిందని చెప్పొచ్చు.
చిరుమర్తి ప్రత్యర్థి వర్గంగా తయారవుతున్న నలగాటి ప్రసన్నరాజుకు నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి సపోర్ట్ చేయటం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కలకలం మొదలైంది. మరి నకిరేకల్లో కాంగ్రెస్ పార్టీ నుండి వీరేశం ఎమ్మెల్యేగా గెలిచిన రోజు నుంచి ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీకి ఆయన చుక్కలు చూపిస్తున్నాడు. ఈ టైంలో చిరుమర్తికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉండాల్సిన ఉమ్మడి జిల్లా నాయకులు చిరుమర్తికి మరో వర్గం తయారు చేసి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. మాజీ మంత్రి జన్మదిన సందర్భంగా నకిరేకల్ పట్టణంలో వేర్వేరుగా కార్యక్రమాలు నిర్వహించి తమ బలప్రదర్శన నిరూపించుకునే ప్రయత్నం చేశారు. నలగాటి ప్రసన్న మాజీ మంత్రి వ్యూహంలో భాగంగానే చిరుమర్తి లింగయ్యకు చెక్ పెట్టేందుకు ఒకే సామాజిక వర్గానికి చెందిన నలగాటి ప్రసన్నరాజుకు అండగా నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాలరెడ్డిని రంగంలో దింపాడని, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచి చిరుమర్తి లింగయ్యకు కంచర్ల భూపాల్ రెడ్డికి అసలు పడేది కాదు. అందుకే చిరుమర్తి లింగయ్యకు వ్యతిరేకంగా నల్గొండ మాజీ ఎమ్మెల్యే రంగంలో దింపి నువ్వా నేనా అన్నట్లుగా నకిరేకల్ నియోజకవర్గంలో రసవత్తర రాజకీయ వర్గ పోరుకు పావులు కదుపుతున్న మాజీ మంత్రి. ఎన్నికల సమయం సమీపిస్తున్న తరుణంలో నకిరేకల్ నియోజకవర్గంలో అంతర్గత కుమ్ములాటలు, గ్రూప్ రాజకీయాల వలన బీఆర్ఎస్ పార్టీ కేడర్ నష్టపోతున్న ఆందోళనలో పడ్డారు కార్యకర్తలు. ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు ఇంత గొడవ జరుగుతుంది కదా, మరి దీన్ని కంట్రోల్ చేయగల వాళ్ళు ఎవరైనా ఉన్నారా బీఆర్ఎస్లో? కేటీఆర్ వాళ్ళ చెల్లితో గొడవలు సరిపోతున్నాయి. కేసీఆర్కి ఆయనకు ప్రాణం బాలేదు పాపం, ఆయన అసలు బయటికి రావట్లేదు. హరీష్ రావు కథ వేరే ఉంది. పార్టీ ముక్కలు ముక్కలు అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ. కేడర్ కూడా మెల్లగా జారుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఉంది.